పాయింట్ ముప్పై లక్షల కోట్లతో vote on account budget మీరు చూసుకోవచ్చు. గవర్నర్ ఆమోదించిన తర్వాత ఆర్డినెన్స్ కూడా రాబోతున్నాయి. ఏపీ బడ్జెట్కి సంబంధించి మీరు ఇక్కడ చూసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం రాబోయే నాలుగు నెలలకు సంబంధించి ఒకటి పాయింట్ ముప్పై లక్షల కోట్ల అంచనా వ్యయంతో vote on account బడ్జెట్ను ఆర్డినెన్స్ అయితే తెస్తుంది. ఈ మేరకు రాష్ట్ర మంత్రిమండలి ఆన్లైన్లో తీర్మానాన్ని కూడా ఆమోదించిందనమాట. దీన్ని గవర్నర్కు పంపి ఆమోదం పొందాక ఆర్డినెన్స్ జారీ చేస్తారు. ఆ తర్వాత శాసనసభ సమావేశంలో ఆమోదం కూడా పొందుతుంది. శాసనసభకు రెండు వేల ఇరవై నాలుగు మేలో ఎన్నికలు రావడంతో ఆ ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి ముందు vote on account budget ప్రవేశపెట్టాల్సి వచ్చింది. అప్పట్లో వైకాపా ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి vote on account బడ్జెట్ను శాసనసభలో ప్రవేశపెట్టిన తొలి నాలుగు నెలలకు ఆమోదం పొందింది. ఏప్రిల్, మే, జూన్, జూలై నెలలకు సంబంధించి లక్ష ఎనిమిది వేల కోట్లు అయితే బడ్జెట్ను అయితే ఆమోదించారు. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక పూర్తి స్థాయి బడ్జెట్ శాసనసభకు సమర్పించాల్సి ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై పూర్తి ముఖ చిత్రం తెలుసుకొని ఆ తర్వాతే బడ్జెట్ ఆమోదించుకోవాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం భావించింది. శాసన సమావేశ సభ అక్కడ శాసనసభ సమావేశంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై చంద్రబాబు శ్వేతపత్రాలు వెలు వెలువరించారు. ఇంకా కొంత సమాచారం వెలికి తీస్తున్నామని ప్రకటించారు. ఈ నేపథ్యంలో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టడంలో ఆలస్యమైందని, పాత vote on account budget గడువు జూలై ముప్పై ఒకటితో ముగుస్తూ ఉండడంతో ఆగస్టు నుంచి కొత్త ఖర్చులకు ప్రభుత్వం బడ్జెట్ను ఆమోదించుకోవాల్సి ఉందన్నమాట. ఈ నేపథ్యంలో ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలకు సంబంధించి vote on account బడ్జెట్ను సంబంధిత ఆర్డినెన్స్ను అయితే జారీ చేస్తున్నారు. ఈ నాలుగు నెలల కాలంలో ఉన్న అన్నా క్యాంటీన్లు, నాలుగు నెలల కాలంలో అన్నా క్యాంటీన్ల ఏర్పాటు, రహదారుల మరమ్మతులు, పోలవరం పనులు, కొన్ని పెండింగ్ బిల్లుల చెల్లింపులకు సంబంధించి vote on account ఆమోదం పొందుతున్నట్లు సమాచారం. మనకి సెప్టెంబర్, అక్టోబర్ నెలలో పూర్తి స్థాయి బడ్జెట్ అయితే శాసనసభలో ప్రవేశపెట్టబోతున్నారు. సో ఇది మనకు నాలుగు నెలలకు సంబంధించి vote on account budget వివరాలు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.